సంక్రాంతికి విడుదలయ్యే తెలుగు సినిమాలకు తెలంగాణ హైకోర్టు భారీ ఊరట కల్పించింది. టికెట్ ధరలు పెంచడానికి వీల్లేదంటూ గతంలో సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులు ప్రస్తుతం విడుదలవుతున్న చిత్రాలకు వర్తించవని ధర్మాసనం స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో రాజాసాబ్, మన శంకర వరప్రసాద్ గారు చిత్రాల నిర్మాతలు టికెట్ ధరల పెంపు, ప్రీమియర్ షోల అనుమతుల కోసం దరఖాస్తులు చేసుకునే వెసులుబాటు కలిగింది. హైకోర్టు నిర్ణయంతో సంక్రాంతి బాక్సాఫీస్పై సానుకూల ప్రభావం పడే అవకాశం ఉందని సినీ వర్గాలు భావిస్తున్నాయి. తెలంగాణ హైకోర్టులో భారీ ఊరట. ప్రభాస్, చిరంజీవి సినిమాల టిక్కెట్ రేట్ల పెంపునకు లైన్ క్లియర్. సంక్రాంతికి విడుదలయ్యే తెలుగు సినిమాలకు తెలంగాణ హైకోర్టు భారీ ఊరట కల్పించింది. టికెట్ ధరలు పెంచడానికి వీల్లేదంటూ గతంలో సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులు ప్రస్తుతం విడుదలవుతున్న చిత్రాలకు వర్తించవని ధర్మాసనం స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో రాజాసాబ్, మన శంకర వరప్రసాద్ గారు చిత్రాల నిర్మాతలు టికెట్ ధరల పెంపు, ప్రీమియర్ షోల అనుమతుల కోసం దరఖాస్తులు చేసుకునే వెసులుబాటు కలిగింది. హైకోర్టు నిర్ణయంతో సంక్రాంతి బాక్సాఫీస్పై సానుకూల ప్రభావం పడే అవకాశం ఉందని సినీ వర్గాలు భావిస్తున్నాయి. సంక్రాంతి కానుకగా విడుదలకు సిద్ధమవుతున్న భారీ తెలుగు చిత్రాలకు తెలంగాణ హైకోర్టు తాజా ఆదేశాలతో భారీ ఊరట లభించింది. టికెట్ ధరల పెంపు, ప్రత్యేక షోల అంశంపై గతంలో సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పు అన్ని సినిమాలకు వర్తించదని స్పష్టం చేస్తూ ఆ ఉత్తర్వులను కేవలం పుష్ప రెండు, ఓజీ, గేమ్ చేంజర్, అఖండ రెండు చిత్రాలకే పరిమితం చేస్తూ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. దీంతో సంక్రాంతి బరిలో ఉన్న the Raja Saab, మన శంకర వరప్రసాద్ గారు చిత్రాల నిర్మాతలకు న్యాయపరమైన ఊరట లభించినట్లయింది. ఈ నిర్ణయంతో ఈ సినిమాలు టికెట్ ధరల పెంపు, ప్రీమియర్ షోల అనుమతుల కోసం మళ్లీ దరఖాస్తు చేసుకునే అవకాశం ఏర్పడింది. టికెట్ ధరలు పెంచడానికి వీల్లేదంటూ గతంలో సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులు తమకు తీవ్ర నష్టాన్ని కలిగించేలా ఉన్నాయని పేర్కొంటూ the Raja Saab, మన శంకర వరప్రసాద్ గారు చిత్రాల నిర్మాతలు ఇటీవల హైకోర్టును ఆశ్రయించిన సంగతి తెలిసిందే. ఆ ఉత్తర్వులను సవాల్ చేస్తూ డివిజన్ బెంచ్ ముందు వేర్వేరుగా అప్పీలు దాఖలు చేశారు. భారీ బడ్జెట్తో తెరకెక్కిన సినిమాలను సాధారణ టికెట్ ధరలతోనే విడుదల చేస్తే పెట్టుబడులు తిరిగి రాబట్టడం కష్టమని నిర్మాతల వాదన. అందుకే టికెట్ ధరల పెంపు, ప్రత్యేక షోల నిర్వహణకు అనుమతి ఇవ్వాలని వారు కోరారు. తెలంగాణ హైకోర్టులో భారీ ఊరట. ప్రభాస్, చిరంజీవి సినిమాల టిక్కెట్ రేట్ల పెంపునకు లైన్ క్లియర్. సంక్రాంతికి విడుదలయ్యే తెలుగు సినిమాలకు తెలంగాణ హైకోర్టు భారీ ఊరట కల్పించింది. టికెట్ ధరలు పెంచడానికి వీల్లేదంటూ గతంలో సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులు ప్రస్తుతం విడుదలవుతున్న చిత్రాలకు వర్తించవని ధర్మాసనం స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో రాజాసాబ్, మన శంకర వరప్రసాద్ గారు చిత్రాల నిర్మాతలు టికెట్ ధరల పెంపు, ప్రీమియర్ షోల అనుమతుల కోసం దరఖాస్తులు చేసుకునే వెసులుబాటు కలిగింది.
హైకోర్టు నిర్ణయంతో సంక్రాంతి బాక్సాఫీస్పై సానుకూల ప్రభావం పడే అవకాశం ఉందని సినీ వర్గాలు భావిస్తున్నాయి. సంక్రాంతి కానుకగా విడుదలకు సిద్ధమవుతున్న భారీ తెలుగు చిత్రాలకు తెలంగాణ హైకోర్టు తాజా ఆదేశాలతో భారీ ఊరట లభించింది. టికెట్ ధరల పెంపు, ప్రత్యేక షోల అంశంపై గతంలో సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పు అన్ని సినిమాలకు వర్తించదని స్పష్టం చేస్తూ ఆ ఉత్తర్వులను కేవలం పుష్ప రెండు, ఓజీ, గేమ్ చేంజర్, అఖండ రెండు చిత్రాలకే పరిమితం చేస్తూ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. దీంతో సంక్రాంతి బరిలో ఉన్న the Raja Saab, మన శంకర వరప్రసాద్ గారు చిత్రాల నిర్మాతలకు న్యాయపరమైన ఊరట లభించినట్లయింది. ఈ నిర్ణయంతో ఈ సినిమాలు టికెట్ ధరల పెంపు, ప్రీమియర్ షోల అనుమతుల కోసం మళ్లీ దరఖాస్తు చేసుకునే అవకాశం ఏర్పడింది. టికెట్ ధరలు పెంచడానికి వీల్లేదంటూ గతంలో సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులు తమకు తీవ్ర నష్టాన్ని కలిగించేలా ఉన్నాయని పేర్కొంటూ the Raja Saab, మన శంకర వరప్రసాద్ గారు చిత్రాల నిర్మాతలు ఇటీవల హైకోర్టును ఆశ్రయించిన సంగతి తెలిసిందే. ఆ ఉత్తర్వులను సవాల్ చేస్తూ డివిజన్ బెంచ్ ముందు వేర్వేరుగా అప్పీలు దాఖలు చేశారు. భారీ బడ్జెట్తో తెరకెక్కిన సినిమాలను సాధారణ టికెట్ ధరలతోనే విడుదల చేస్తే పెట్టుబడులు తిరిగి రాబట్టడం కష్టమని నిర్మాతల వాదన. అందుకే టికెట్ ధరల పెంపు, ప్రత్యేక షోల నిర్వహణకు అనుమతి ఇవ్వాలని వారు కోరారు. న్యాయస్థానంలో జరిగిన విచారణ సందర్భంగా నిర్మాతల తరఫు న్యాయవాదులు కీలక వాదనలు వినిపించారు. ఇప్పటికే టికెట్ ధరల పెంపు, అదనపు షోల అనుమతుల కోసం రాష్ట్ర హోంశాఖ కార్యదర్శికి దరఖాస్తు చేసుకున్నామని, ఆ దరఖాస్తులను ప్రభుత్వం సానుకూలంగా పరిశీలించేలా ఆదేశాలు ఇవ్వాలని కోర్టును కోరారు. అలాగే సినిమా విడుదల తేదీలు దగ్గర పడుతున్న నేపథ్యంలో ఈ పిటిషన్లను అత్యవసరంగా విచారించాలని విజ్ఞప్తి చేశారు. అయితే అత్యవసర విచారణ అవసరం లేదని కోర్టు స్పష్టం చేస్తూ బుధవారం పూర్తి స్థాయిలో విచారణ జరిపింది. విచారణ అనంతరం హైకోర్టు ఇచ్చిన తాజా ఆదేశాలతో పరిస్థితి మారిపోయింది. సింగిల్ బెంచ్ ఇచ్చిన టికెట్ ధరలపై ఆంక్షలు అన్ని సినిమాలకు వర్తించవని, అవి ఇప్పటికే పేర్కొన్న కొన్ని చిత్రాలకు మాత్రమే పరిమితమని న్యాయస్థానం తేల్చి చెప్పింది. దీని ద్వారా the Raja Saab, మన శంకర వరప్రసాద్ గారు చిత్రాలకు టికెట్ ధరల పెంపు, ప్రత్యేక షోల విషయంలో అడ్డంకులు తొలగినట్లయ్యాయి. ఈ తీర్పు నిర్మాతలకు, పంపిణీదారులకు ఊరటనిచ్చే అంశంగా మారింది. ఇక సినిమా విడుదలల విషయానికి వస్తే, దర్శకుడు మారుతి దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా తెరకెక్కిన the Raja Saab జనవరి తొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మెగాస్టార్ చిరంజీవి హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో రూపొందిన మన శంకర వరప్రసాద్ గారు జనవరి పన్నెండున విడుదల కానుంది. హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో the రాజా సాబ్కు సంబంధించిన అడ్వాన్స్ బుకింగ్స్ బుధవారమే ఓపెన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.
తాజా పరిణామాలతో ఇప్పుడు ప్రేక్షకుల్లో ఉత్కంఠ పెరిగింది. ముఖ్యంగా అడ్వాన్స్ బుకింగ్స్ ఎప్పుడెప్పుడు ప్రారంభమవుతాయన్న దానిపై అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. టికెట్ ధరలపై స్పష్టత రావడంతో సంక్రాంతి బాక్సాఫీస్ వసూళ్లు భారీగా ఉండే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. మొత్తంగా చూస్తే హైకోర్టు తాజా ఆదేశాలు సంక్రాంతి సినిమాలకు ఊరట కలిగించడమే కాకుండా రాబోయే రోజుల్లో టాలీవుడ్ టికెట్ విధానాలపై కూడా కీలక ప్రభావం చూపే అంశంగా మారినట్లు సినీ వర్గాలు భావిస్తున్నాయి.